తాడిపత్రిలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను చితకబాదిన ఏఎస్పి రోహిత్ కుమార్ అంటూ కూడా ఈరోజు కొంతమంది ఏఎస్పి రోహిత్ కుమార్ పై వాళ్ళు కూడా వాయిస్ ఇచ్చారు. ఇక్కడ చూస్తున్నాం, ఈయన పేరు లింగమయ్య అంట. ఏం లింగమయ్య? కాయల లింగమయ్య అలియాస్ బుల్లెట్ లింగమయ్య అనే వ్యక్తిని ఇక్కడ చూస్తున్నాం. కాళ్ళు చేతులకి బాగా కొట్టి బాగా హింసించారంట, కరెంటు షాక్ కూడా పెట్టారంట. ఈయనతో పాటు ఈయన హైదరాబాద్ వెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఈయనతో పాటు నారాయణ రెడ్డి అనే వ్యక్తి, ఆయనతో పాటు బోడాయిపల్లి ఆది అనే వ్యక్తులను కూడా ముగ్గురిని, అంటే మొన్న తాడపత్రిలో వినాయక నిమజ్జనం జరిగిన రోజు గొడవ జరిగిన కారణంగా కాయల లింగమయ్య అలియాస్ బుల్లెట్ లింగమయ్య ఇక్కడ చూస్తున్నాం. నడవలేని పరిస్థితుల్లో ఇక్కడ నారాయణ రెడ్డి అనే వ్యక్తి ఇక్కడ, ఈయనతో పాటు బోడాయిపల్లి ఆది, ఈ ముగ్గురిని కూడా థర్డ్ డిగ్రీ చేశారంట పోలీసులు. ఏఎస్పి ఆధ్వర్యంలో పనిచేస్తున్న ఎస్ఓజి స్పెషల్ ఆపరేషన్ గ్రూప్ ఏదైతే ఉందో వాళ్ళందరూ కూడా వీళ్ళు హైదరాబాద్కి వెళ్ళడానికి ఒక వెహికల్లో వెళ్తుంటే ఈ ముగ్గురిని కూడా, కేసు మాత్రం బుల్లెట్ లింగమయ్య పైన మాత్రమే ఎఫ్ఐఆర్ అయింది, వీరిద్దరి పైన కాలేదు. కానీ వీళ్ళను కూడా వాళ్ళతో పాటు ఉన్నారని ఈ ఇద్దరిని, నారాయణ రెడ్డి ఇంకొక ఆయన బోడాయిపల్లి ఆది, ఇద్దరిని కూడా తీసుకుపోయి చితకబాదారంట. మూడు రోజులు అనంతపురంలో ఎస్ఓజి టీం చిత్రహింసలు చేశారు, నన్ను కొట్టారు అని ఈరోజు ఈ బుల్లెట్ లింగమయ్యను తాడపత్రి జడ్జి ముందర హాజరుపరచగా బుల్లెట్ లింగమయ్య చెప్పారంట జడ్జి గారికి, సార్ నన్ను కొట్టారు, కరెంటు షాక్ పెట్టారు, నన్ను చిత్రహింసలు చేశారు, ఈ విధంగా చేశారంటే పోలీసులను వారించారంట జడ్జి కూడా. ఆ తర్వాత ఇది ఫార్టీ వన్ నోటీస్ ఇచ్చి పంపించాల్సిన కేసు ఎందుకు కోర్టు వరకు వచ్చారని అన్నట్లుగా మనకున్న సమాచారం. మరి ఫార్టీ వన్ నోటీస్ ఇచ్చిన తర్వాత ఈ బుల్లెట్ లింగమయ్యను బయటికి వదలగా స్పృహ తప్పి పడిపోయారంట. స్పృహ తప్పి పడిపోయిన వ్యక్తిని కుటుంబ సభ్యులు తీసుకువెళ్ళి తాడపత్రిలో ప్రభుత్వ హాస్పిటల్లో అడ్మిట్ చేశారంట. కానీ తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు ఆరోపిస్తున్నది ఏంటంటే ఇప్పటికి కూడా పోలీసులు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉందా అనుకొని పనిచేస్తున్నారు, కొంతమంది పోలీసులకి ఇంకా వైఎస్ఆర్సీపీ వాసనలు పోలేదు అంటూ కూడా ఆరోపణలు చేస్తున్నారు. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం లేకపోయినా కూడా వాళ్ళకు తొత్తులుగా ఉన్నారు కొంతమంది పోలీసులు అంటూ కూడా ఆరోపణలు వినిపిస్తున్నాయి. మళ్ళీ వీళ్ళందరూ ఎవరు ఏంటనేది విచారణ చేసి నిజానిజాలు నిగ్గు తేల్చాల్సిన అవసరం ఉంది. డిఐజీ గారికి కూడా కంప్లైంట్ చేశారంట. ఈ పోలీసులు ఎవరైతే ఎస్ఓజి టీం కావచ్చు, ఏఎస్పి రోహిత్ కుమార్ పైన ప్రైవేట్ కేసు కూడా వేయడానికి సిద్ధమవుతున్నట్లుగా మనకున్న సమాచారం. ఏది ఏమైనా జేసీ ప్రభాకర్ రెడ్డికి ప్రధాన అనుచరులుగా ఉన్న బుల్లెట్ లింగమయ్య కావచ్చు, నారాయణ రెడ్డి కావచ్చు, బోడాయిపల్లి ఆది కావచ్చు, ఈ ముగ్గురిని కూడా బాగా థర్డ్ డిగ్రీ చేసినారని మనకున్న సమాచారం. డైరెక్ట్గా ఎస్ఓజీ అనంతపురం తీసుకొచ్చి మూడు రోజుల పాటు వాళ్ళని థర్డ్ డిగ్రీ చేశారంట. తర్వాత కోర్టుకు పెట్టారు. జడ్జి గారు ఫార్టీ వన్ నోటీస్ ఇచ్చి ఎందుకు మీరు చేయకూడదు, ఎందుకు కోర్టుకు తీసుకొచ్చినారని వారించినట్లు మనకున్న సమాచారం. మరిన్ని వివరాలు తెలియాల్సి ఉంది. ఏది ఏమైనా పోలీసుల పైన మాత్రం బాగా విమర్శలు వినిపిస్తున్నాయి. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు తెలుగుదేశం ప్రభుత్వం కోసం అహర్నిశలు కష్టపడి తెలుగుదేశం పార్టీలో వైఎస్ఆర్సీపీ పార్టీ ఉన్నప్పుడు ఎన్నో కేసులు పెట్టించుకున్న తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కనీసం పార్టీ వచ్చింది కదా, పార్టీ కోసం పనిచేసినాము, మాకేదో మంచి జరుగుతుంది కదా అనుకుంటున్న తెలుగుదేశం కార్యకర్తలకే ఈ విధంగా అన్యాయం జరుగుతుంటే మేము ఇంకెవరికి చెప్పుకోవాలా, పార్టీ కోసం ఎందుకు పని చేయాలా అంటూ కూడా ఈరోజు అంటున్న పరిస్థితి అంటూ కూడా మనకు చాలామంది కార్యకర్తలు ఇప్పటికే ఏపీ థర్టీ నైన్ టీవీకి ఫోన్ చేసి మాట్లాడారు. ఏది ఏమైనా కొంతమంది పోలీసులు ఇప్పటికీ కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ తొత్తులుగా ఉన్నారు, ఆ వాసనలు పోలేదు అంటూ కూడా విమర్శలు వినిపిస్తున్నాయి. మరి దీనిపైన పూర్తి వివరాలు ఏంటనేది రేపు మరిన్ని వివరాలు తాడపత్రికి వెళ్దాం, అక్కడ ఏం జరిగింది అనేది బాధితులను కూడా అడిగి తెలుసుకుందాం. అలాగే ఏఎస్పీ గారిని కూడా ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక్కడ మనం చూస్తున్నాం ఎఫ్ఐఆర్ కాపీ కూడా చూస్తున్నాం. Tadipatri police station F I R number one ninety seven two thousand twenty five ముప్పై ఒకటి మూడు రెండు వేల ఇరవై ఐదు తేదీ ఎఫ్ఐఆర్ అయింది. ఈ సెక్షన్స్ కూడా one ninety one two, one ninety one three, one twenty six two, double one eight one, one thirty two, three twenty four four, one ninety B N S. ఈ సెక్షన్లన్నీ కూడా మనము ఒక అడ్వకేట్ గారిని సంప్రదించి అడిగితే ఇవన్నీ కూడా బెయిలబుల్ సెక్షన్లే. ఏడు సంవత్సరాల లోపు శిక్ష పడేది ఏవైతే ఉన్నాయో ఆ కేసులన్నీ కూడా ఫార్టీ వన్ నోటీసు ఇచ్చి విడుదల చేయొచ్చు అని అడ్వకేట్ కూడా చెప్పారు. మరి పోలీసులు అంటే వీరిపైన నమ్మకం లేదా, లేకపోతే ప్రభుత్వ ఉద్యోగులపైన దాడి చేశారనా, లేకపోతే వీళ్ళు ప్రమాదకరమనా, ఏ విధంగా ఆలోచించారో తెలియదు. కానీ మరి పోలీసులు రిమాండ్కి ఎందుకు పెట్టారు? ఈ వినాయక నిమజ్జనం గొడవలో సంబంధం లేని నారాయణ రెడ్డిని కావచ్చు, బోడాయిపల్లి ఆదిని కావచ్చు ఎందుకు తీసుకువెళ్ళి థర్డ్ డిగ్రీ చేశారు అనేది కూడా వారు వాపోతున్నారు. ఏది ఏమైనా ఏఎస్పీ పైన కఠిన చర్యలు తీసుకోవాలంటూ కూడా ఈ బోడాయిపల్లి ఆది కావచ్చు, నారాయణ రెడ్డి కావచ్చు, బుల్లెట్ లింగమయ్య కావచ్చు ప్రైవేట్ కేసు వేయబోతున్నట్లు మనకున్న సమాచారం.
నమస్కారం, నా పేరు బుల్లెట్ లింగమయ్య. మూడు రోజుల క్రితం నన్ను A S P sir, S S O constable A S P sir నన్ను అనంతపురం తీసుకుపోయినారు. అక్కడ ఎస్ఓస్ రూమ్లో వేసి తొడ మీద ఒక బూట్ కాలు, దమ్ముల మీద ఒక బూట్ కాలు వేసి వాళ్ళు నన్ను ఎర్రస్వామి, మురళి, హరి, శిరు, హుస్సేన్ కానిస్టేబుల్లో మఫ్టీ డ్రెస్సుల్లో ఉన్నారు వీళ్ళు. నన్ను ఎందుకు కొడతారని కాళ్ళు మొక్కి చేతులు చేతులు పట్టుకున్నా. ఏ లంజ కొడక, నువ్వు కా ఈ చేత్తో అన్నం తినకూడదు, ఈ చేత్తో లెట్రిన్ కడుక్కోకూడదు. అది దారుణంగా కొట్టినారు సార్. ఎందుకు సార్ నన్ను ఎంత కొడుతున్నారంటే కూడా, ఏ నువ్వు అసలు లేకూడదు, ఇంటికి శవం పోవాలంటారు సార్ నన్ను. వాళ్ళు కడుపున వస్తాను సార్, నాకు బాగలేదు, ఆరోగ్యం పరిస్థితి బాగలేదు అని చెప్పినా కూడా చచ్చిపోవాయి అంటున్నారు సార్ నన్ను.
ఉమ్, ఎంతమంది కొట్టినారు?
మొత్తం ఆరు మంది కొట్టినారు సార్.
ఉమ్,
ఏఎస్పీ సార్ ఇక్కడ దమ్ముల మీద కాలేసి ఐదు నిమిషాలు అంటే తొడ మీద కాలు, దమ్ముల మీద కాలు వేసుకొని నిలబడతారు. ఆ ఆ కాలుకి ఇద్దరు ఆ ఇద్దరు కొట్టినారు, ఈ కాలుకి ఇద్దరు అంటే కంటిన్యూగా మూడు గంటల సేపు కొట్టినారు సార్ అట్లా నన్ను.
నువ్వు అడగలేదా ఏం చేసినా ఏం చే-
ఎందుకు సార్ ఎందుకు కొడుతున్నారంటే, నీకు తెలుసా లేవాయ్ ఉండు, నాకు మాట్లాడే అవకాశం లేదు. ఈ చేయి ఈ ఈ కాలు, ఈ చేయి మీద ఒక కాలు ఉంది, ఈ చేయి మీద ఒక కాలు, ఈడ జుట్టు పట్టుకొని ఇట్లా ఈడకి ఒకరు పట్టుకున్నారు. తొడ మీద ఆ కాళ్ళ మీద ఒకరు ఉన్నారు, ఈ తొడ మీద ఒకరు ఉన్నారు. ఎట్లా పడితే అట్లా కొడుతున్నారు సార్ నన్ను. అడిచినా ఇచ్చిపెట్టలేదు, కాళ్ళు పట్టుకొని ఏం చేసినా కూడా ఇచ్చిపెట్టలేదు.
ఎట్టంటే అటు కొడితే ఏంటి?
ఏ చాలా బీభత్సంగా కొట్టినారు సార్ నన్ను. ఏం సార్ ఎందుకు కొడతా అంటే, నువ్వు అసలు ఇంటికి నువ్వు శవమే పోలరా ఇటు నుంచి నువ్వు అంటున్నారు సార్ నన్ను.
ఏ- ఏమన్నారు?
నువ్వు ఇంటికి శవం అయిపోలరా, నేను శవం మీ ఇంటికి పార్సల్ పంపిస్తాను అంటున్నాడు. ఏం చేసుకుంటారో చేసుకోబోండి
నిన్ను ఎవరెవరు పిలిచిపోయినారు? ఆ.
సార్.
ఎంతమంది పిలిచారు నీతో పాటు?
నాతో పాటు ముగ్గురిని సార్.
ముగ్గురిని.
సార్ వాళ్ళని కొట్టినారు సార్.
వాళ్ళని కొట్టారా? వాళ్ళు ఎందుకు మనం చూపిలే కోర్టు దగ్గర?
వాళ్ళు అక్కడే స్టేషన్లో ఉన్నారు సార్. ఇంకా
ఆ. వాళ్ళని కొట్టారా మనం?
వాళ్ళని కొట్టినారు. వాళ్ళని వాళ్ళు ఒక నూరు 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 రేట్లు కొట్టింటారు, నన్ను ఒక మూడు వందల రేట్లు పైన కొట్టినారు సార్.
సరే.
ఈ కానిస్టేబుల్, ఎస్ఓ కానిస్టేబుల్ వీళ్ళు ఎంత చిత్రహింసలు పెట్టినారంటే అంత చిత్రహింసలు పెట్టినారు సార్. లాస్ట్కి ఈజాల మీద కూడా ఒక మనిషి నిలబడినాడు సార్. ఎంత అరిచినా కూడా వదలలేదు సార్ నన్ను వాళ్ళు. ఎవరు చెప్పుకుంటారో చెప్పుకోక మేము ఏడ్చాం, మేము కొడతా ఉంటాం సార్. కాళ్ళు పట్టుకొని ఏడ్చినా అడిచినా దొమ్మలు వస్తున్నా, నాకు ఆరోగ్యం బాగాలేదు, నాకు నువ్వు హాస్పిటల్ తీసుకోండి సార్, నాకు సూదే పిండి సార్ అన్నా కూడా చచ్చిపోరా నువ్వు ఇట్టే చాలా నువ్వు ఇడే అంటున్నాడు సార్. ఏఎస్పీ సార్ ఇందో ఇందులో మాట్లాడుతున్నాడు, నాకు హిందీ అర్థం కాలేదు సార్. అరే ఈయన మార్ ట్వంటీ దో ట్వంటీ ట్వంటీ కాలుకు చేతికి ట్వంటీ ట్వంటీ అని అట్లా హిందీలో చెప్తాడు సార్. గ్యాప్ లేకుండా పట్ట రీపర్లు కట్టెలతోనూ తొడ మీద కాళ్ళ మీద చేయలేసి బుట్ల తీసి తొక్కినారు సార్. ఊరు కొడతాడు సార్. నేను ఎంత అరిచినా ఎంత అరిచినా ఇసిపెట్టలేదు సార్ నన్ను వాళ్ళు. సార్ నేను చచ్చిపోతా అన్నా కూడా చచ్చిపోరా అంటున్నాడు సార్.